Kavitha హైదరాబాద్ ఎమ్మెల్యేలపై గౌరవం లేకుండా మాట్లాడుతుందని కూకట్పల్లి MLA Madhavaram Krishnarao అన్నారు. హైదరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై జాగృతి అధ్యక్షురాలు Kavitha చేసిన వ్యాఖ్యలకు ఆయన స్పందించారు. చరిత్రహీనురాలు Kavitha అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వారిపై మాట్లాడే అర్హత కవితకు లేదని, నీ చరిత్ర ఏంటో నీ బతుకేంటో తమకు తెలుసు అంటూ కవితను ఉద్దేశిస్తూ మాట్లాడారు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచా, నీలాంటి కుక్కలు చాలా మంది ఇక్కడికి వచ్చి మొరిగి వెళ్లిపోయారు. kcr పై అభిమానంతో మా ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదని అన్నారు. హరీష్ రావును పార్టీ నుంచి వెళ్లగొట్టి kcr ను అరెస్టు చేయించాలనేదే Kavitha ప్లాన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంకోసారి మా పార్టీపై కానీ మా ఎమ్మెల్యేలపై కానీ మాట్లాడితే ఊరుకోమని హెచ్చరించారు.
మరి నువ్వేం చేసినావు? 10 ఏళ్ళు దోసుకొని తిని కూడా వెళ్ళినావు. 10 ఏళ్ళు ఏం చేసినాం? కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొచ్చినాం, మంచినీళ్ళు తెచ్చినాం, కూకట్పల్లికి బ్రహ్మాండమైన 480 కిలోమీటర్ల మంచినీళ్ళు తీసుకొచ్చినాం, 9 రిజర్వ్ ట్యాంకులు తీసుకొచ్చినాం, 325 కోట్ల రూపాయలు పెట్టే ఎస్టీపీ తీసుకొచ్చినాం, పార్కులు చేసినాం. మా ప్రజలకు తెలుసు, నీకేం తెలుసు నీ ముఖానికి? ఇలా రాష్ట్రం మొత్తంలో బతుకమ్మ ఆడుతుందంటే కూకట్పల్లిలో బతుకమ్మ బ్రహ్మాండంగా ఆడతారు. దాన్ని కూడా తీసుకొచ్చినా నేను ఈ రోజు వరకు నేను ఫోటో తీయలే. ఒక ఆడపడుచు ఎందుకు తీయాలని చెప్తే నువ్వు పార్టీకి వెళ్ళిపోయి పార్టీ తిట్టినా కూడా నా ఇంటి ముందు ఫోటో ఉంది ఈ రోజున. ఏమంటుంది?
విజిల్ ఆనంద్ విజిల్.
ఎన్నిసార్లు తిడతారు? 40 ఏళ్ళ నుంచి నా జీవితం అంతా ఇదే. కాజర్లు 163 సర్వే నంబర్ ఐదనగర్ ల్యాండ్, 170 ఎకరాల ల్యాండ్ ఉంటే ఐడిపిఎల్ ఎంప్లాయీస్ అందరు కలిసి నా దగ్గరకు వస్తే నేను ముఖ్యమంత్రికి వెళ్ళా. సార్ చాలా నిరుపేదలు ఇల్లు, వీళ్ళు 300 గజాలు ఎప్పుడు 4 ఏళ్ల కింద కొనుక్కున్నారు, రెగ్యులరైజ్ చేయమంటే ముఖ్యమంత్రిని ఒప్పిస్తే నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పుడున్న రెవెన్యూ మంత్రి ఇద్దరం కలిసి ప్రయత్నం చేశాం, అలా మంచి చేద్దామని చెప్పి ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నేను ప్రయత్నం చేస్తే అడ్డం పడి పెద్దగా ఆఫర్ అడిగితే వదిలిపెట్టిన దాన్ని నిరుపేదలు కాకుండా ఐడిపిఎల్ ఎంప్లాయీస్ 100 వేల మంది నన్ను అడగని చెప్తారు, ఎందుకు ఆ 163 సర్వే నంబర్ ఐదనగర్ ఎందుకు అయిందని. రెగ్యులరైజ్ చేస్తే రెగ్యులర్గా అడ్డం పడ్డది. ఇప్పుడున్న రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేను బదిలీ ఇద్దరం పోయి కూడా ఏమైనా మా గురించి మాట్లాడు చరిత్ర వేసుకొని నాలుగు బండ్లు వేసుకొని నాలుగు పిల్లల్ని వేసుకొని తిరిగి రౌడీజం చేసుకుంటా మేము వస్తున్న భయపడుతున్నాం. నీ హాస్పిటల్ కుక్కలు మా కుక్కడి పిల్ల కుక్కలు తిరిగిపోతూనే ఉంటాయి, వచ్చి తిరుగుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మా ప్రజలు మాకు దేవుళ్ళు, మా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలు ఉంటాం, 6 గంటలు వేస్తాం, ప్రజలకు ఏం కావాలో చేస్తాం.